హలో నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం దోసకాయ టమాటా నైస్ కాంబినేషన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. కర్రీ ప్రిపరేషన్కి దోసకాయలు, టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. దోసకాయల్ని పీల్ తీసుకుని లోపల ఉన్న గింజలన్నీ తీసేసి చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్తో కర్రీకి మంచి ఫ్లేవర్. స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో కుక్కర్ ఉంచి అందులో ఆయిల్ వేసి తాలింపు పెట్టుకుందాం. ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేగాక పసుపు, కరివేపాకు కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి తాలింపులో వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేసి కొంచెం వేగాక ఆనియన్స్ కూడా వేసుకోవాలి. టొమాటో ముక్కలు కూడా వేసి కొంచెం వేగనిచ్చి దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేయాలి. కూరకి సరిపడా సాల్ట్, కారం వేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వస్తే సరిపోతుంది. కూరలో వాటర్ వేయకపోయినా దోసకాయలో వచ్చే నీళ్ళతో సరిపోతుంది. కానీ కుక్కర్ పెడుతున్నాం కాబట్టి అడుగంటకుండా చాలా కొంచెం వాటర్ యాడ్ చేయాలి. ఒక్క విజిల్తో కర్రీ చాలా బాగా ఉడికిపోతుంది. కర్రీ వాటరిష్గా అనిపిస్తే స్టవ్ ఆన్ చేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. కర్రీలో మసాలా ఇష్టపడే వాళ్ళు హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. హెల్దీ అండ్ టేస్టీ దోసకాయ టమాటా కర్రీ రెడీ.